శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేక అంజిరెడ్డి గారు చల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత మొట్టమొదటి జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ప్రదర్శనలో లాగుతున్నటువంటి బండ బరువు పదకొండు క్వింటాల తొంభై కేజీలు. పదకొండు క్వింటాల తొంభై కేజీలు. కొంచెం వాటర్ బయట చిమ్ముకుంటాయా, కోర్టులోకి వస్తున్నాయి. మొదటి రెండు రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేక అంజిరెడ్డి గారు చల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! కేకా! Nadendla A one channel, Nadendla A one channel ద్వారా లైవ్ వస్తుందని దూర ప్రాంతంలో రైతు సోదరుల కోసం లైవ్ ఏర్పాటు చేశారు. నాదెండ్ల ఏ వన్ ఛానల్ తలమోత కోటేశ్వరరావు గారు. పదకొండు క్వింటాల తొంభై కేజీలు. ఆహా! జత కాడి కట్టాలి రెండో జతగా బిఎంఆర్ అండ్ వైఎస్ఆర్ బుల్స్ ఏటుకూరి శ్రీనివాసరావు గారు పెదకూరపాడు. రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ విభాగమునకు సమయము పదిహేను నిమిషములు. ఆహా! శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేక అంజిరెడ్డి గారు చల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా సూర్యుడు చంద్రుడు ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! కేక! మేక అంజిరెడ్డి గారు చల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల్లో పూర్తి చేసుకున్నాయి. ఈ విభాగములకు సమయము పదిహేను నిమిషములు. ఈ విభాగంలో మొత్తం పదకొండు జతలున్నాయి రెడీగా. పదకొండు జతలున్నాయి మొత్తం ఆరు పళ్ళ విభాగంలో. ప్రతి జత సహకరించి కాడికట్టుకొని రావాలండి. జత కనిపించట్లేదు, రెండో జత వారు వచ్చేసేయాలండి. వచ్చి కాడి కట్టుకునే వరకు టైం సరిపోతుంది. సహకరించాలి ప్రతి జత వారు. జతపల్లో మధ్యాహ్నం న్యూ కేటగిరి విభాగంలో కూడా పది పన్నెండు జతలు అవుతున్నాయి. సహకరించి వెంట వెంటనే వచ్చేసారి కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. ఆహా! కేకా మేక అంజిరెడ్డి గారు చల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సూర్యుడు చంద్రుడు. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేక అంజిరెడ్డి గారు చల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! రావాలి, జత రావాలి, కాడి కట్టాలి. మేక అంజిరెడ్డి గారు చల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పదమూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ విభాగములకు సమయము పదిహేను నిమిషములు. శ్రీ రేణుకంకమ్మ తల్లి ఆశీస్సులతో B M R and Y S R bulls Etukuri Srinivasarao గారు పెదకూరపాడు, పెదకూరపాడు మండలం పల్నాడు జిల్లా కిల్లర్ హంటర్ బయలుదేరి రావాలండి. ఆహా! ఏకా మేక అంజిరెడ్డి గారు చల్లకొండ నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా. సూర్యుడు చంద్రుడు.
ఆహా! అబ్బో! ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేక అంజిరెడ్డి గారు చల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! అబ్బో! ఉయ్యన్న నరసింహ గారు, సైరా నరసింహ, సైరా నరసింహ. అబ్బో! ఆహా! ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఇంకో లెక్క, ఇంకో లెక్క, ఇంకో లెక్క. సైరా నరసింహ, నరసింహ, భీష్మ నరసింహ, నరసింహ, నరసింహ. ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేక అంజిరెడ్డి గారు చల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొట్టమొదటి జత, మొత్తం పదకొండు జతలు ఈ విభాగంలో మొత్తం పదకొండు జతలు పోటీకి రెడీగా ఉన్నాయి. వెంటనే మధ్యాహ్నం ఆరుపల్లి విభాగం ప్రదర్శన జరుగుతున్న సమయంలోనే న్యూ కేటగిరి విభాగానికి కూడా డ్రా తీసి వెంటనే బ్రేక్ ఏమి ఉండదండి, కంటిన్యూషన్ గా పోటీలు ఉంటాయి. ఆహా! మేకా అంజిరెడ్డి గారు చల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మేకా అంజిరెడ్డి గారు చల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత మొట్టమొదటి జతగా ప్రదర్శనిస్తున్నాయి. శ్రీ రేణుకాంకమ్మ తల్లి ఆశీస్సులతో బిఎంఆర్ అండ్ వైఎస్ఆర్ bulls Etukuri Srinivasarao గారు పెదకూరపాడు. అడిగాలండి, ఇక్కడికి వచ్చి కాడి కట్టుకోవాలి మీరు. ఆహా! రావాలి, రెండో జత రావాలి, మూడో జత రెడీగా ఉండాలి.
మువ్వా నాగయ్య గారి కుమారుడు కృష్ణయ్య గారి జ్ఞాపకార్థం మువ్వా సుబ్బారావు గారు చిలకలూరుపేట వారు కార్యక్రమాలు ఏర్పాటు చేసి బండను ఏర్పాటు చేశారు. వారికి అభినందనలు, ధన్యవాదములు. కళ్ళకు చేతితో ఉపయోగించాలి. రెండో జత రావాలండి, వచ్చి కార్యకర్తలు టైం లేదు. భార్గవబాయ్ రెడీ. ఐదు నిమిషములున్నది మీకు సమయము, ఐదు నిమిషములున్నది. రెడీ భార్గవబాయ్, వచ్చేయాలి. ట్రాక్టర్ రెడీగా ఉండాలి. దేవులపల్లి శరత్ బాబు గారు, సతీష్ గారు, ట్రాక్టర్. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేక అంజిరెడ్డి గారు చల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొత్తం పదకొండు జతలు ఉన్నాయి పూట. తొమ్మిదో రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మేక అంజిరెడ్డి గారు చల్లగుండ్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! ఆరు పళ్ళ విభాగంలోనే ఈ పూట పదకొండు జతలు ఉన్నాయండి. నాలుగు నిమిషములున్నది. వచ్చే రౌండ్ పదవ రౌండ్.
ఏం కాదు, అరమాడు చుట్టూ తిరగబాకండి. బయటికి పో.
మేక అంజిరెడ్డి గారు చల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా. ఆహా! రెండో జత వారు వచ్చేసేయాలి. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద పదకొండు నిమిషముల నలభై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మేక అంజిరెడ్డి గారు చల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత మొట్టమొదటి జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఏటుకూరి శ్రీనివాసరావు గారు పెదకూరపాడు వారి జత రావాలి. కిల్లర్ హంటర్ కానీ అది మీరు కనిపించట్లేదు, వచ్చేయాలండి. ఆహా, మూడు నిమిషములు ఉన్నది.
ఇంకొద్దిగా ఇంకొద్దిగా కొద్దిగా వెనకాల నిలబెట్టాను. ఒక సెకండ్ గ్యాప్ వదులు. అనరా ఏందో అట్టంటావు.
ఆహా! ఇంకా అని జత రావాలి. ఏటుకూరి శ్రీనివాసరావు గారు పెదకూరపాడు వచ్చేసేయాలి. రెండు నిమిషములున్నది మీకు సమయము, రెండు నిమిషములున్నది. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల పన్నెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మేక అంజిరెడ్డి గారు చల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత మొట్టమొదటి జతగా ప్రదర్శనిస్తున్నాయి. రెండవ జత వారు బయలుదేరి రావాలండి. ఆహా! మేక అంజిరెడ్డి గారు చల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల పదమూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మేక అంజిరెడ్డి గారు చల్లగుండ్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది, ముప్పై సెకండ్లు ఉన్నది. అంటే రెండో జత వారు కనిపించట్లేదు, రానియాలండి. ఏటుకూరి శ్రీనివాసరావు గారు పెదకూరపాడు రానియాలి. సమయం పూర్తయినది. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేక అంజిరెడ్డి గారు చల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల నూట ముప్పై నాలుగు అడుగుల రెండు అంగనములు. పన్నెండు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి నూట ముప్పై నాలుగు అడుగుల రెండు అంగుళములు, మూడు వేల నూట ముప్పై నాలుగు అడుగుల రెండు అంగుళములు.